అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో ఇద్దరు విద్యార్థులను మిస్సింగ్ కలకలం రేపింది. వివేకానంద నగర్లోని శ్రీ చైతన్య స్కూల్ నుండి ఇద్దరు విద్యార్థినులు అదృశ్యమయ్యారు. 8వ తరగతి చదువుతున్న లక్ష్మీ దుర్గా, హారిక నిన్నటి నుంచి కనిపించడం లేదు. దీంతో తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే మిస్సింగ్ అయిన విద్యార్థులు ఏపీలోని చీరాల సూర్యలంక బీచ్కు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. సహా విద్యార్థుల ద్వారా సమాచారం సేకరించిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. విద్యార్థుల్లో మిస్సింగ్ పై మరింత సమాచారం మా కరస్పాండెంట్ పవన్ మరిన్ని వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. పవన్, రైట్, కూకట్పల్లిలో ఇద్దరు విద్యార్థుల మిస్సింగ్ కలకలం రేపుతుంది. కూకట్పల్లి చైతన్య స్కూల్లో విద్యార్థులు మిస్సింగ్ అవ్వటం కలకలం రేపుతుంది. దీనిపై విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ పవన్ మరిన్ని వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. పవన్,
కూకట్పల్లి వివేకానంద నగర్ లోని ఒక శ్రీ చైతన్య స్కూల్లో ఇద్దరు పిల్లలు మిస్సింగ్ అయ్యారు. దీనిపైన నిన్న రాత్రి తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మొత్తానికి చూస్తే నిన్న 5 గంటల సమయంలో స్కూల్ నుంచి కూడా వెళ్తున్న ఆ సీసీ ఫుటేజ్ కూడా పోలీసులు సేకరించారు. వీరంతా కూడా ఇద్దరు కలిసి చీరాల బీచ్ కు వెళ్ళినట్టుగా, ఆంధ్రప్రదేశ్ లోని చీరాల బీచ్ కు వెళ్ళినట్టుగా పోలీసులు కూడా గుర్తించారు. దానికి సంబంధించి ఇప్పటికే పోలీసులు ఒక బృందం కూడా చీరాల కూడా బయలుదేరింది. మొత్తాన్ని చూస్తే ఇద్దరు పిల్లలు మిస్సింగ్ కావడము కొంత తీవ్ర కలకలం రేపుతుంది. అయితే పిల్లలు ఎవరు చెప్పకుండా చీరాల బీచ్ కి ఎలా వెళ్లారని దానిపైన కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అయితే ఆ పిల్లల్ని, ఆ ఇద్దరు పిల్లల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటే అసలు వీరు ఎలా వెళ్లారు, వీరికి సంబంధించిన డబ్బులు ఎవరు ఇచ్చారని దానిపైన కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీస్తారు. అయితే ప్రజెంట్ మాత్రము ఇంకో కొద్దిసేపట్లో పిల్లలను అదుపులోకి తీసుకుంటామనేది మాత్రము ప్రధానంగా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చీరాల బీచ్ కూడా ఇప్పటికే అక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కూడా సమాచారం అందించారు. ఇక్కడ నుంచి కూకట్పల్లి నుంచి కూడా ఒక ప్రత్యేకమైన బృందం ఆంధ్రప్రదేశ్ కూడా బయలుదేరింది.
Right, thank you Pawan.